హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కులఫం అండి. మీకోసం 7 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్ క్వాలిటీలండి, మల్టీ కలర్స్, అబ్రాసులు, రసంగులు, కాకులు, కాకి డేగలండి. టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 7 పిల్లల బ్యాచ్, పెరుక్రాస్, మన పచ్చకాకి వచ్చిన పిల్లలండి. ఆల్రెడీ ఇదే బ్యాచ్లోని పిల్లలను నేను పెట్టి 8 పిల్లల బ్యాచ్ని పెట్టి సేల్ చేయడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు. 7 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి 90 రోజులండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. చూడండి, ఫుల్గా ఉంటుంది, ఫుల్ డబ్బులు పడి వచ్చే పిల్లలండి. రసంగి, కాకి, రసంగి బ్రాస్ సూపర్గా ఉంటాయండి. నల్లకట్ట బ్రాస్ సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 7 పిల్లలు వేసి 7 పిల్లలు కూడా 4 కానీ 5 కానీ పుంజులు అయితే మనం చెప్పడం కాదండి, మీరు కూడా తీసుకునేటప్పుడు 1-2 సార్లు చెక్ చేసి తీసుకుని ఇబ్బంది లేదు. టాప్గా ఉంటాయి 7 పిల్లల బ్యాచ్. మన పచ్చకాకు వచ్చిన పిల్లలండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. దయచేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఓకే చేసుకోండి. మీరు ఓకే చేసుకోవడమే కాక మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి గమనించండి. సూపర్గా ఉంటాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉండి ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయండి. టాప్గా ఉంటాయి. రసంగులు, కాకి డేగలు, అబ్రాసులు సూపర్గా ఉంటాయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.